విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద స్టాఫ్ నర్సులు నిరసన వ్యక్తం చేశారు. గత 15 సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్లో చేస్తున్న జీఎన్ఎంలను రెగ్యులర్ చేయకుండా కొత్త వారిని రెగ్యులర్ చేయడం అన్యాయమని ఆందోళన వ్యక్తం చేశారు. ఏ ప్రభుత్వం వచ్చినా తమకు న్యాయం జరగలేదని అన్నారు. ప్రభుత్వం పట్టించుకుని తమను రెగ్యులర్ చేయాలని కోరుతున్నారు.
కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాలి. జీవో నంబర్ 115 ని రద్దు చేయాలి. జీవో నంబర్ 115 ని రద్దు చేయాలి. జీవో నంబర్ 115 ని రద్దు చేయాలి. We want justice. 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 We want justice.
వేరే పోస్ట్ అంటే ఆ కాంట్రాక్ట్ నుంచి ఈ కాంట్రాక్ట్ మారుతూనే ఉన్నాం. మరి అలా జీరో రెగ్యులర్ పోస్ట్ అనేది
మా ఒక్క నర్సెస్ మాత్రమే పాస్ చేసుకున్న వాళ్ళందరినీ
ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు మారాయి కానీ మా జీవితాలు మాత్రం మారలేదు. అసలు రెగ్యులర్ పోస్టులు అనేవి తీయకుండా కాంట్రాక్ట్ ప్రాతిపదికన ప్రతి ఒక్కరిమి 15 సంవత్సరాల నుంచి సేవలు చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వాళ్ళు మా జీవితాలు మాత్రం మారట్లేదు. ఎప్పుడు కాంట్రాక్ట్లోనే పనిచేస్తున్నాం. రెగ్యులర్ పోస్టులు అనేవి ఎప్పుడు తీస్తారో మరి ఆ ప్రభుత్వం మేము కనిపిస్తున్నామో లేదో నాకు అర్థం అవటం లేదు. మేము జీవితాలని ఎంతో కష్టంగా నడిపిస్తూ ఈ ఉద్యోగాలు ప్రతిరోజు కష్టపడి చేస్తున్న ఈ జీతాలు పెంచక కాంట్రాక్ట్ వ్యవస్థని మానేసి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ తక్షణమే ప్రభుత్వం స్పందించి 115 జీవోని రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని మరొకసారి మా బాధను విన్నవించుకుంటున్నాం.